మునుపటి భాగంలో ఈ బేతాళుడు ఆ ఊరి పెద్దకి ఆ మహిమ కలిగిన ఆయుధం ఎక్కడ ఉందో ఆ యొక్క రహస్యాన్ని పూర్తిగా వివరించి చెప్పాడు. ఆ మాటలు విన్న ఊరి పెద్ద సరేని చెప్పి అక్కడి నుంచి నేరుగా జలంతర్గామిలో ప్రయాణిస్తూ చాలా వేగంగా వెళ్తూ ఉన్నాడు. అతను వెళ్తున్న మార్గ మధ్యలో కొన్ని శిథిలమైన భవనాలతో పాటు చాలా వింత వింత ప్రదేశాలు అన్నీ కనిపిస్తూ ఉన్నాయి. అది అంతా చూసుకుంటూ ఆశ్చర్యపోతూ ఊరి పెద్ద ప్రయాణం సాగిస్తూ వెళ్తూ ఉన్నాడు. కొద్ది సమయానికి వాళ్ళకి ఎదురుగా ఒక జలాంతర్గామిలో ఒక దీవి కనిపించింది. ఆ దీవి ముందు రెండు భయంకరమైన రూపాలు కాపలాదారులా ఉన్నాయి. వాటి ముందు నిలుచొని ఈ ఊరి పెద్ద ఇలా అంటూ ఉన్నాడు. ఓ ఈ రక్షకుల్లారా, నాకు మార్గం విడవండి. నేను బేతాళ నుంచి నేరుగా వస్తూ ఉన్నాను. బేతాళుడు ఈ రహస్య దీవిలో ఉన్న ఆ మహిమ కలిగిన ఆయుధాన్ని నాకు సమర్పించాడు. దయచేసి నాకు మార్గం వదలండి అని ఊరి పెద్ద ఆ రెండు భయంకరమైన రూపాలతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఆ రూపాలు రెండు ఇలా అంటూ ఉన్నాయి.
<laughs> ఎవడెవరా నువ్వు? నేరుగా ఈ జలంతర్గాములోనికి ప్రవేశించి మమ్మల్నే శాసిస్తున్నావు. <laughs> నీకు దారి విడవడము కాదు, నిన్ను దారి వెంబడ వెళ్లకుండా ఇక్కడే ముక్కలు ముక్కలుగా నరికి చంపుకొని తినేస్తాం. <laughs>
అని ఆ యొక్క భయంకరమైన రూపాలు రెండు నేరుగా ఈ ఊరి పెద్ద మీదకు వస్తూ ఉన్నాయి. ఇంతలో ఊరి పెద్ద ఒక్కసారిగా తన మనసులో మంత్రాలవ్వని గట్టిగా తలుచుకున్నాడు. వెంటనే ఈ యొక్క ఊరి పెద్ద చుట్టూ ఒక రక్షణా వలయం ఏర్పడి ఆ రక్షా వలయంపై భయంకరమైన మంటలు వెదజల్లాయి. ఆ మంటలను తాకగానే ఆ భయంకరమైన రెండు రూపాలు అక్కడికక్కడే బూడిదలా మారిపోయాయి. అది అంతా చూసి ఈ ఊరి పెద్ద చాలా ఆశ్చర్యపోయాడు. జై హో మంత్రాలవ్వ, జై హో మంత్రాలవ్వ, నీ సహాయం ఉండబట్టికి ఇంత త్వరగా ఇన్ని లోకాలను చేరుకోగలుగుతున్నాను. భయంకరమైన రాక్షస పిశాచాలన్నింటినీ జయించుకోగలుగుతున్నాను. మంత్రాలవ్వ, నీ శక్తికి దామోహం. నీ శక్తి ముందు ఎంతటి భయంకరమైన పిశాచైనా సరే నేలకు వదగాల్సిందే. జై మంత్రాలవ్వ, జై హో బేతాళ అని ఈ ఊరి పెద్ద అనగగా ఎదురుగా ఉన్న ఆ దీవికి ద్వారాలు రెండు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. ఊరి పెద్ద నేరుగా ఆ దీవిలోనికి ప్రవేశించాడు. ఎదురుగా తలతలమంటూ మెరుస్తూ శక్తివంతమైన కాంతితో రగులుతూ ఉన్న ఆ ఆయుధాన్ని చూసి ఈ ఊరి పెద్ద చాలా సంతోషపడ్డాడు. అనుకున్న విధంగానే ఆ ఆయుధం వద్దకు వెళ్ళి నమస్కరించి ఆ ఆయుధాన్ని తిరిగి మళ్ళా తన వెంట తీసుకుని వస్తూ ఉన్నాడు ఈ ఊరి పెద్ద. ఇది ఎంత మంత్రాలవ్వ తన మనోనేత్రంతో చూస్తూ ఉంది. అది ఎంత చూస్తూ ఈ యొక్క మంత్రాలవ్వ పొట్టు దెయ్యాలతో ఇలా అంటూ ఉంది, పొట్టు దెయ్యాలారా, మనం అనుకున్న విధంగానే ఆ మూడవ ఆయుధం కూడా స్వీకరించగలిగాం. ఊరి పెద్ద తన ధైర్య సాహసాలతో నేను ఇచ్చిన మంత్రశక్తితో నేరుగా ఆ మూడవ ఆయుధాన్ని కూడా సులభంగా చేదిక్కించుకున్నాడు. ఇక మీ ఆట మొదలు పెట్టండి. నేటితో మీ యొక్క రాక్షస ఫలాలు తినే దినం ఈ రోజుతో పూర్తవబోతుంది. యథావిధిగా మీరు ఆ రాక్షస ఫలాలు తిన్న వెంటనే పిశాచి రూపాల్లా మారిపోండి. మీరు గాల్లో ఎగురుకుంటూ ఊరు అంతా తిరుగుతూ రాక్షస కోల చేస్తూ ఉండండి. అదే సమయానికి నేను అక్కడికి వచ్చి నేను మిమ్మల్ని బంధించినట్టు మంత్రశక్తిని జపిస్తాను. మీరు నాపై తిరగబాటు చేసినట్టు నన్ను బంధించండి. ఇంతలో నేరుగా ఆ మంత్రగత్తె ఊళ్ళోనికి ప్రవేశిస్తుంది. మరుక్షణమే ఆ మంత్రగత్తెపై నేను ప్రవేశపెట్టిన మారకక్షిక మంత్రాన్ని ఉపయోగించండి. ఆ యొక్క మంత్రానికి ఆమె అక్కడికక్కడే బందీగా మారిపోతుంది. మరుక్షణమే ఈ ఊరు చుట్టూ ప్రవేశించిన పిశాచాలు అన్నీ అక్కడికక్కడే కాలి బూడిదలా మారిపోతాయి. ఇది మంత్రాల వేస్తున్న పన్నాగం. ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిలో చిన్న మార్పు కూడా జరగకూడదు. వెళ్ళండి, వెళ్ళండి అని ఈ యొక్క మంత్రాలవ్వ ఆ పొట్టుదయ్యాలతో చెప్పింది. ఆ మాటలు విన్న పొట్టుదయ్యాలు రెండు నేరుగా బయటకు వచ్చి తన రూపాలు మార్చుకొని ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా ఊరి చివరన ఈ ఊరి పెద్ద భావమర్ది ఆ మాంత్రికుడితో, అయ్యా మాంత్రికుడు గారు, ఈ రోజుతో అమావాస్య రోజు ఆఖరివ రోజు. ఈ రోజు ఈ ఫలాలు తినిపించిన వెంటనే ఆ యొక్క ఊరి పెద్ద అమ్మాయిలు ఇద్దరు పిశాచాల్లా మారిపోతారు. <laughs> చెప్పాను కదా, మీరు చెప్పిన కార్యాన్ని నేను సరిగ్గా నిర్వర్తిస్తానని. ఇప్పుడు చూడండి, ఊరిని మొత్తాన్ని వల్లకాడులా మార్చేద్దాం <laughs> అని ఆ ఊరి పెద్ద భావమర్ది ఆ మాంత్రికుడితో చెబుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఆ మాంత్రికుడు ఇలా అంటూ ఉన్నాడు, <laughs> భలా మానవా భలా, నువ్వు ఘటికుడివే. చెప్పిన విధంగానే కార్యాన్ని పూర్తిగా చేశావు. ఇక ఇదే ఆఖరి రోజు. ఈ రోజు మనం అనుకున్న కల నెరవేరబోతుంది. నువ్వు అనుకున్న కార్యసాధన కూడా నెరవేరబోతుంది. ఇక మంత్రశక్తి మంత్రగత్తెని ఊళ్ళోనికి ప్రవేశపెడదాం. ఇక ఊరు అంతా రక్తహార్పణం మారిపోతుంది <laughs> వెళ్ళు మానవా, వెళ్ళు, త్వరగా వెళ్ళు, నీ రూపాన్ని మార్చుకో. ఓ క్రీం ఫట్ అని మంత్రగాడు మంత్రాలు చదవక ఈ ఊరి పెద్ద బావమర్ది తిరిగి మరలా ఊరి పెద్ద వలె మారిపోయాడు. తను నేరుగా ఆ ఫలాన్ని తీసుకొని వచ్చి ఈ యొక్క ఊరి పెద్ద కూతుళ్ళ వద్ద నుంచుని ఇలా అంటూ ఉన్నాడు. అరే అమ్మ చిట్టు తల్లులు, నేటితో ఈ ఫలాలను తింటే ఇక మీకు ఎటువంటి ఆరోగ్య సమస్యలు, ఎటువంటి పీడ దుష్టం పిశాచాల్లోంచి మీకు ఎటువంటి భయం కలగదు. నేటితో మీరు చేస్తున్న ఈ యొక్క ఫలాలు పూర్తి అయ్యాయి. ఇక మీకు భయం లేదమ్మా, త్వరగా ఈ ఫలాలను స్వీకరించండి అని ఆ వ్యక్తి ఈ ఇద్దరు అమ్మాయిలతో చెప్పాడు. ఆ మాటలు విన్న ఈ పొట్టుదయ్యాలు తన మనసులో ఇలా అనుకుంటూ ఉన్నారు. ఒసే చిల్లి, చూడవే వీడు ఎంత పన్నాగం పన్ని ఎంత ప్రేమ పలుకు మాటలతో మాట్లాడుతూ ఉన్నాడో. వీడికి తెలియదు మనం రూపాలు వేరు శరీరాలు వేరని. వీడి కంటపడిన తర్వాత అప్పుడు వీడికి కనిపిస్తుంది అసలైన నిజస్వరూపం. తిను తిను, త్వరగా తిని మంత్రాల చెప్పిన విధంగానే మనం ఇద్దరం ప్రవర్తించాలి, త్వరగా తిను అని చెప్పి ఆ ఇద్దరు అమ్మాయిలు తన తండ్రి ఇచ్చిన ఫలాలను తింటూ రాక్షసు వలె మారుతూ నోటిలోంచి రక్తం కక్కుకుంటూ ఉన్నారు. అది చూసి ఆ ఇద్దరు అమ్మాయిలు ఇలా అంటూ ఉన్నారు. అరే నాన్న, ఏమిటిది? రక్తపు ఫలాల్లా ఉన్నాయి, మా నోటిలోంచి చెవిలోంచి రక్తం వస్తూ ఉంది, ఏదో భయంకర అరుపులు, ప్రేతాత పిశాచాల అరుపులు లాంటివి వినిపిస్తున్నాయి నాన్న. నాన్న, అసలు ఇవి ఏం ఫలాలు అని ఆ ఇద్దరు అమ్మాయిలు తన తండ్రిని అడుగుతూ ఉండగా ఒక్కసారిగా ఆ తండ్రి రూపంలో ఉన్న ఊరి పెద్ద భావమతి తన రూపంలోనికి మారిపోయాడు. తను గట్టిగా నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు. <laughs> వసే పిచ్చి మొహాలారా, నేను మీ తండ్రిని కాదు, మీ నాన్న బావవాటిని. <laughs> ఎంతటి ధైర్యం ఉంటే నా పైన నిందలు వేసి ఊర్లోని తరిమి కొడతారా? అంతేకాకుండా మీ నాన్న ఊరి ప్రజల చేత నన్ను కొట్టించి ఊరి చివరన గ్రామపు కుక్క వలె పడేస్తాడా? వాణ్ణి విడిచిపెట్టను. నన్ను కొట్టిన ప్రజలందరినీ బ్రతకనివ్వను. ఊరిని మొత్తాన్ని సర్వనాశనం చేసేస్తా. <laughs> అందుకని మీ చేత ఒక భయంకరమైన మంత్రగతి ఇచ్చిన ఫలాలను మీ చేత తినిపించాను. ఇక ఊరిలో ఉన్న గ్రామ ప్రజలందరినీ మీరే ఒక్కొక్కరుగా చంపుకుని తింటారు. <laughs> ఇక నా చేతికి మట్టి అంటుకోకుండా ఊరు మొత్తం సర్వనాశనం అవుతుంది. తత్పర్వాత ఈ ఊరిలో ఉన్న ఆస్తులు మొత్తం నాకే సొంతం <laughs> అని ఈ యొక్క ఊరు పెద్ద భావమర్ది గట్టిగా అరుస్తూ చెబుతూ ఉన్నాడు. ఆ మాటలు విన్న ఈ యొక్క పొట్టుదయ్యాలు రెండు మంత్రాలవ్వ చెప్పిన విధంగానే ఆ రూపాలతోనే నేరుగా గాల్లో ఎగురుకుంటూ ఊర్లో తిరుగుతూ భయంకరమైన శబ్దాలు చేస్తూ ఉన్నారు. మంత్రాలవ్వ చెప్పిన విధంగానే ఊరి మధ్యలో నుంచొని ఆ యొక్క పొట్టుదెయ్యాలపై ఏవో మంత్రశక్తులు ప్రవేశపెడుతూ మంత్రాలు చదువుతూ ఉంది. ఇంతలో మంత్రాలవ్వ చెప్పిన విధంగానే ఆ పొట్టుదెయ్యాలు రెండు మంత్రాలవ్వపై శక్తిని ప్రసరింపజేశాయి. మంత్రాలవ్వ అక్కడే బందీగా మారిపోయింది. మరుక్షణమే ఈ ఊరు చివరన ఉన్న ఈ యొక్క భయంకరమైన మంత్రగత్తె నేరుగా ఊళ్ళోనికి ప్రవేశించి గట్టిగా అరుస్తూ ఇలా అంటూ ఉంది, <laughs> నరబలి, నరబలి, ఊరు మొత్తం ఒకేసారి నరబలి కాబోతుంది. <laughs> ఇక నా శక్తికి తిరిగే లేదు మిత్రమా. ఇక నువ్వు కోరుకున్న విధంగానే ఊర్లో ఉన్న సకల ఆస్తులన్నీ నీ సొంతం చేసుకో. <laughs> ఇక ఊరిపై పెత్తనం కూడా నీదే. నీపై చేయి వేసిన ప్రజలందరినీ ఇప్పుడు ఆ ఊరు పెద్ద కూతుర్లే ఒక్కొక్కరిగా చంపుకు తింటారు. <laughs> ఇక ఈ ముసలి మంత్రాలవ్వ ఇదేమి చేస్తాది? ఇది ఇప్పుడు బందీగా మారి నా రక్షావలయంలో ఉండిపోయింది. ఇక దీని నుంచి ఒక్క శక్తి కూడా బయటకు రాకుండా దీనిని మట్టి పురుగు వలె ఇక్కడే చంపేద్దాం <laughs> అని ఆ యొక్క మంత్రగత్తె ఊరి నడిమధ్యలో నుంచుని గట్టిగా అరుస్తూ చెబుతూ ఉంది. ఆ మాటలు విన్న ఈ యొక్క మంత్రాలవ్వ ఆ మంత్రగత్తెతో ఇలా అంటూ ఉంది, మంత్రగత్తె, నువ్వు చేస్తున్న ఈ పనులు చాలా ప్రమాదకరమైనవి. అమాయకులమైన ప్రజలను చంపడం కాదు, పిశాచ రూపాలను ప్రవేశపెట్టి ఈ ఊరిని నాశనం చేద్దామనుకున్న నీ ఉద్దేశం మంచిది కాదు. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నీకు ప్రమాదం అని ఈ యొక్క మంత్రాలవ్వ ఆ మంత్రగతితో గట్టిగా అరిచి చెబుతూ ఉంది. అది ఎంత వింటూ ఈ యొక్క మంత్రగాడు ఆశ్చర్యపోయాడు.